సో నందిగామ ఆ, కార్యక్రమం బాగా జరిగింది, ఆనందం. ఆ, చ- అందరూ రావడం, దండాలు పెట్టడం, ఎమ్మెల్యే, డిఎస్పి, ఇవన్నిటికంటే కూడా పరమ సంతోషకరమైన విషయం ఏమిటంటే, ఎవరో ఒక పా ఒక అమ్మాయి, డిగ్రీ చదివే అమ్మాయి ఎవరో వచ్చి, స్వామి మీ వలనే నేను భగవద్గీత చదువుతున్నాను అని వెంటనే ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవ మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ అని శ్లోకం చెప్పేసింది. అని ఇంకా ఏదో మీరు హిందూ ధర్మాన్ని చేసే సేవ గొప్పదే, అది ఇది ఏదో పొగిడేసింది. తల్లి అది కాదురా, నేను నందిగామ వచ్చి నాలుగు గంటలు ఉన్నందుకు నాకు దక్కాల్సిన ఫలం ఇది దక్కింది. వాళ్ళు మాలేశారు, నాకు అక్కర్లేదే పక్కన పెట్టేశా. ఆ, నాకు కావాల్సిన ఫలము, ఈ ధర్మానికి కావాల్సిన బలము ఇదిరా తల్లి, చాలా సంతోషం తల్లి అని చెప్పగలిగాను. ఎందుకంటే కాలేజీ ఏజ్లో, స్కూల్ ఏజ్లో పిల్లలకి ధర్మం అబ్బితే, ధర్మం పడితే ఇంకెప్పటికీ ఈ ధర్మానికి డోకా ఉండదు. తల్లులారా, తండ్రులారా, పిల్లల్ని గీత వైపు నడపండి, వాళ్ళ జీవితాల రాత మార్చండి, ఈ దేశ ధర్మాన్ని రక్షించండి. హర హర మహాదేవ
శంభో శంకర గోవింద.
గోవిందా. శ్రీ శ్రీ రాధా గోవింద భగవాన్ की, శ్రీమద్ భగవద్గీత की, శ్రీల ప్రభుపాద్ की, గోవిందా.
జై. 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 గోవింద.